హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాహుల్ స్వప్న ఆస్తిని ఇక ఒక సేట్ దగ్గరికి తీసుకువస్తారు కదా. సేట్ అంటారు, అలా అయితే 1,25,00,000కి మీరు పేపర్ రాయండి, అప్పుడు నేను 25 లక్షలు లాభం ఉంటుంది. ఇక మీ ఇంటి వారే ఈ 1,25,00,000 ఇస్తారు అంటున్నారు కాబట్టి వాళ్ళపై నమ్మకంతో నీకు డబ్బు ఇస్తున్నాను అని అంటారు సేటు. తప్పకుండా సేటు, ఎందుకంటే నా భార్య కడుపుతో ఉంది, ఖచ్చితంగా దేనికో తాకట్టు పెట్టిందని నమ్మేస్తారు. ఇలాగే నేను ఇంటి పత్రాలను కూడా తీసుకొస్తాను అని చెప్పి నమ్మకంగా చెప్తూ ఉంటారు రాహుల్. ఇక సంతకాలు పెట్టించుకొని రాహుల్కి 1,25,00,000 ఇస్తారు సేటు. అబ్బా, డబ్బులు చూసి ఎన్ని రోజులైంది. ఈ డబ్బుని మమ్మీకి ఇవ్వాలా? అమ్మో, మమ్మీకి ఇస్తే ఖచ్చితంగా నువ్వు ఖర్చు పెట్టేస్తావు అంటుంది. అందుకే సగం డబ్బులు మమ్మీకి ఇస్తాను, సగం డబ్బులు అబ్బా ఒక 20 రోజులు జల్సా చేస్తాను అని అనుకుంటారు రాహుల్. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది అనామిక. ఏమ్మా ఇప్పుడొచ్చావేంటి అని అంటారు. ఆంటీ, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎందుకంటే నన్ను కళ్యాణ్ని భోజనానికి రమ్మని చెప్పింది. కానీ చూసారా, కళ్యాణ్ కనీసం నా మాట పట్టించుకోకుండా నేను రాను అని చెప్తున్నారు. ఏంటో ఆంటీ, నా జీవితం నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. అమ్మా, వాడి గురించి తెలుసు కదా, ఇప్పుడిప్పుడే చక్కగా ఆఫీస్కి వెళ్తున్నాడు. అనామిక, నువ్వు ఎక్కువగా కళ్యాణ్ గురించి ఆలోచించద్దు. కళ్యాణ్ మంచివాడు, నా కొడుకు చాలా మంచివాడు. ఇప్పుడిప్పుడే ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇప్పుడు కనుక నువ్వు గొడవ పెడితే పూర్తిగా మనసు విరుచుకుంటాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. అందుకే ఆంటీ నేను ఒక్కదాన్నే వెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు. బాగోదు అని అంటారు కళ్యాణ్. ఇంతలో ధాన్యలక్ష్మి, ఒరే కళ్యాణ్, అనామికని వాళ్ళ పుట్టింట్లో డ్రాప్ చేసైనా రారా అని అంటుంది. ఎందుకు ఎందుకు డ్రాప్ చేసి రావాలి, నేను వెళ్ళొచ్చు కదా అని అంటారు. గుడ్ డెసిషన్ రా అని అంటారు ప్రకాష్. నాన్న, మీరు చెప్పినట్టే నేను చేస్తున్నాను. మీరు ఎప్పుడు నాకు మంచి చెప్తారు, అదే మంచిని ఫాలో అవ్వాలనుకుంటున్నాను. అనామిక, మీ పేరెంట్స్ ఇంటికి వెళ్దాము అనగానే thank you so much Kalyan, ఎందుకంటే నువ్వు రావు అనేపాటికి మమ్మీ నన్ను ఎక్కడ తిడుతుందేమోనని భయపడ్డాను, ఇక నువ్వు వస్తున్నావు కదా అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రుద్రాని దగ్గరికి వస్తారు రాహుల్. మమ్మీ, ₹1 కోటి ఇదిగో నేను కొంచెం ఖర్చు చేసుకున్నాను, నువ్వు పదే పదే ఇవ్వవు కదా అని అంటారు రాహుల్. ఒరే, ఇలాంటి వేషాలే మానేసే, ఎందుకంటే డబ్బులు చూస్తే నీకు అమ్మాయిలే గుర్తుకొస్తారు. ఆ స్వప్న చాలా అంటే చాలా తెలివైంది. ఇంతకుముందు తెలివి తక్కువదే అనుకున్నాను, ఇప్పుడు కనిపెట్టేసిందంటే మన వరకే వచ్చేస్తుంది, మనమే తీసామని కనిపెడుతుంది. అందుకే నువ్వు జల్సాలు ఆపితే స్వప్నకి డౌట్ రాకుండా ఉంటుంది అని అంటారు రుద్రాని. మమ్మీ చాలా రోజులైంది మమ్మీ జల్సా చేసి, అందుకే డబ్బులనేది ఫుల్గా ఖర్చు పెట్టేశాను, మిగతా డబ్బులు తీసుకో, ఇంకా సేపట్లో ఇవి నా దగ్గర ఉన్నాయంటే ఖచ్చితంగా నేను ఇంకొకసారి వెళ్ళాల్సి వస్తుంది అనగానే నాకు తెలుసురా అని చెప్పి ఆ డబ్బులని లోపల పెట్టుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా సుభాష్ బాధగా ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇక కావ్య తన కోసమే ఎదురు చూస్తూ ఆగండి మామయ్య గారు అని అంటుంది. ఏమైందమ్మా, మీ సమస్యకి నేను పరిష్కారం ఖచ్చితంగా వెతుకుతాను, రాజుని ఎట్టి పరిస్థితిలోనూ ఇంటి నుండి వెళ్ళనివ్వను అని అంటారు. మామయ్య మీరు చెప్పింది జరుగుతుందో లేదో నాకు తెలీదు, అత్తయ్య కరెక్ట్గానే ఆలోచించారు. ఎందుకంటే ఆయన నోటి వెంట ఆ బాబు వాళ్ళ అమ్మ పేరు చెప్పటం లేదు, ఎప్పటికీ చెప్పను అని అంటున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం మామయ్య, బాబు వాళ్ళ అమ్మ ఎవరు అన్నది మీకు తెలుసు, కానీ అది మీరు చెప్పాలనుకోవటం లేదు, ఎందుకు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుభాష్. అమ్మ కావ్య అనగానే, అవును మామయ్య గారు, మీరు ఆయన ఇద్దరు దూరంగా వెళ్ళి మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ బాబు తల్లి ఎవరు మామయ్య గారు, ఎందుకు నిజం చెప్పటం లేదు? నేను అడ్డుగా ఉన్నానని మీరు అనుకుంటే నేను వెళ్ళిపోతాను, ఎందుకంటే ఆయన ప్రేమించి పెళ్లి చేసుకుని బాబుని కూడా కన్నారు కాబట్టి ఆ బాబుకి తల్లి ఖచ్చితంగా కావాలి కాబట్టి నేను మధ్యలోనే వచ్చాను అనుకుంటాను, వెళ్ళిపోతాను, నా వల్ల మీ కుటుంబం మీరు ఇబ్బంది పడద్దు అని అంటుంది కావ్య. అమ్మ నువ్వు దేవతవి, నువ్వు మా కోసం ఏదైనా చేస్తావు, నిన్ను అపర్ణ అలాగే రాజ్ అర్థం చేసుకునే రోజు త్వరలో రానుంది, అర్థం చేసుకున్నట్టే అనుకోవాలి, ఎందుకంటే ఇంత విపత్కార పరిస్థితిలో కూడా నువ్వు ఇంటి పరువుని కాపాడుకుంటూ రాజుని ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వకుండా ఏదో చేయాలనుకుంటున్నావు అని అంటారు. మామయ్య ఎంతైనా ఆయన నా భర్త, ఆయన గురించి నాకు కాకుండా ఎవరికి తెలుస్తుంది? ఆయన ఇంతవరకు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిన వారిని కఠినంగా మాట్లాడలేదు, ఇంటి కోసం ఇంటి పరువు కోసం తనకిష్టం లేని పనులు ఏదైనా చేస్తారు. అలాంటి ఆయన తప్పు చేశాడు అంటే నా మనసు అంగీకరించడం లేదు. నిజం చెప్పండి మామయ్య, ఎందుకు ఆ బాబు తల్లి ఎవరు అన్నది నిజం చెప్పటం లేదు అనగానే, అమ్మ కావ్య వాడు నాతో ఒట్టేయించుకున్నాడు అనగానే, మామయ్య ఇంకా నిజం చెప్పకుండా ఇలానే మీరు నిజాన్ని దాస్తే ఆయన బాబుతో సహా బయటికి వెళ్ళిపోతారు, ఈ ఇల్లు ముక్కలవుతుంది, దుగ్గిరాల ఇంటి పరువు పోతుంది. మామయ్య గారు ఇప్పటికైనా నిజం చెప్పండి, కూతుర్ని అనుకుని నిజం చెప్పండి అని అంటారు. అమ్మ కావ్య, వాడు నువ్వనుకున్నట్టే ఎవరిని మోసం చేయలేదు, వాడు మోసపోడు. అలాంటి నా కొడుక్కి ఒక సమస్య ఎదురైంది. ఈ ఇంటి కోసం వాడు పరితపిస్తూ ఉన్నాడు అనడానికి ఇదే సాక్ష్యం అనుకోవాలి. ఆ బాబు తల్లి ఎవరో కాదు, ఇక్కడ చెప్పాలని కూడా అనుకోవటం లేదు, నాతో పాటు నువ్వు రా అని చెప్పి కావ్యని కారులో తీసుకుని వెళ్తారు సుభాష్. ఒక ఇంటి దగ్గర కారు ఆపి లోపలికి తీసుకుని వెళ్తారు సుభాష్ కావ్యని. మామయ్య, ఈ ఇల్లు ఎవరిది అని అంటుంది. చూడమ్మా, ఈ ఇల్లు మనదే అని అంటారు. మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడ బాబు వాళ్ళ అమ్మని మీకు తెలియకుండా మాకు తెలియకుండా మీరు ఉంచారా మామయ్య గారు అని అంటుంది. లేదు, బాబు వాళ్ళమ్మ ఏ పరిస్థితిలో ఉందో నీకు చూపించాలని తీసుకుని వచ్చాను. ఈ నిజం తెలిస్తే ఇంట్లో అందరి గుండె ముక్కలైపోతుంది అని అంటారు. మామయ్య, ఇంట్లో వాళ్ళందరి గుండె ముక్కలవుతుందా అంటే ఇంటి సభ్యురాలా అని అంటుంది కావ్య. ఇంతలో ఇక నర్స్ ఇక ఒక ఆమెను తీసుకుని వస్తూ ఉంటుంది. తన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. తను ఎవరో కాదు, రుద్రాని కూతురు రేఖ. పిచ్చిదాన్లా ఎగురుతూ ఉంటుంది, గోలగోల చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. రేఖ అని చెప్పి దగ్గరగా వస్తుంది. ఏ నువ్వా? అమ్మా వచ్చావా? చూడు, నన్ను ఇంటికి తీసుకువెళ్ళు, ఇక్కడ పిచ్చి వాళ్ళ దగ్గరే నాకు ఉంచేశారు, తీసుకువెళ్ళు అని అంటుంది. మామయ్య, రేఖ పిచ్చిదిగా మాట్లాడుతుంది, ఏమైంది రేఖకి? రేఖకి ఈ ఇంట్లో ఉంచారేంటి అని అంటుంది. అమ్మ కావ్య అని నర్స్కి ఏదో చెప్పి రేఖని అక్కడి నుండి తీసుకువెళ్ళమంటారు. మామయ్య, నా గుండె తరుక్కుపోతుంది, రేఖకేంటి ఈ పరిస్థితి ఏంటి? అయినా తను ఇలా ఉందని ఇంట్లో ఎవరికి చెప్పకపోవడం ఏంటి అని అంటుంది. అదే కదమ్మా విధి రాత అంటే. రుద్రాణిని ఒకప్పుడు అనాథగా మా నాన్నగారు ఇంటికి తీసుకుని వచ్చి సొంత కూతురిగా అన్నీ చేశారు. కానీ రుద్రాని మన ఇంటిని మూడు ముక్కలు చెయ్యాలని చెప్పి ఎంతగానో చిన్న చిన్న గొడవల్ని కూడా పెద్దగా లాగి ఇంటి పరువును తీయాలనుకుంటుంది. ఆ భగవంతుడికి అది నచ్చలేదు. అందుకే తన కూతురికి ఈ పరిస్థితి రప్పించాడు. రుద్రాణిని మేమెప్పుడూ సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాం. తను మాత్రం తన్ని ఇబ్బంది పెడుతున్నామని అనుకొని తనకి కావలసిన ఏవీ రావటం లేదని ఎప్పటికప్పుడు గొడవ పడుతూ ఉంటుంది. కొడుకుని సరిగా పెంచలేదు, రాహుల్ని సరిగా పెంచకుండా రాజుని అందలానికి ఎక్కించామని రాహుల్ని ఎక్కించాలని ప్రతిరోజు ఏదో ఒక గొడవ పెడుతుంది. కానీ నాన్నగారు తనని కూతురు కంటే ఎక్కువగా పెంచారు కాబట్టి ఆ అభిమానంతో తను ఆడపడుచులాగే చూస్తారు. తన కూతురికి ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని ఇంట్లో వాళ్లకు తెలుసుకునేలోపు మీడియా వారికి మొత్తం రేఖ పరిస్థితి అర్థమవుతుంది. అందుకే అందుకే అని అంటారు. అదే మామయ్య, ఏంటా నిజం అనగానే, ఇంకేముందమ్మా, రాజ్ చేతిలో ఉన్న బాబుకి తల్లి ఎవరు ఎవరు అంటున్నావు, ఆ తల్లి రేఖే అనగానే మామయ్య అని అంటుంది. అవును, రేఖని అమెరికా పంపించామని అందరూ అనుకుంటున్నాము, కానీ తను ఇక్కడ ఎవరి చేతిలోనో మోసపోయింది. ఒక రాజకీయ నాయకుడి చేతిలో మోసపోయింది. ఆ విషయం ఇంట్లో చెప్పలేక అమెరికా వెళ్ళామని అందరూ అనుకుంటున్నారని, ఇక తను మోసపోయిన విషయం ఎవరికైనా తెలిస్తే తన జీవితమే అన్యాయమైపోతుందని చెప్పి తను అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఆ రాజకీయ నాయకుడు కొడుకుకి ఛాలెంజ్ విసిరింది. ఈలోపు తను ప్రెగ్నెంట్ కూడా అయిపోయింది. ప్రేమించిన వ్యక్తి మోసం చేశాడని తెలుసుకొని పోరాటం చెయ్యాలనుకున్న రేఖ ఆపేసింది. తన చదువుతో చిన్న ఉద్యోగం చేస్తూ కడుపుతో ఒక్కతే ఎవరికీ ఏమీ చెప్పకుండా ఇక తనే ఆ బాబుని కని పెంచుకుంటూ ఉండగానే రాజకీయ నాయకుడికి ఇక రేఖ ఎలా సమాధానం చెప్తుందో అని భయంతో ఇక తనకి యాక్సిడెంట్ చేయించారు. తన తలకి బలమైన గాయం తగలడంతో పిచ్చిదిగా మారిపోయింది. తన కన్న కొడుకుని రాజ్ చేతిలో పెట్టింది రేఖ. తనకి మైండ్ ఉన్నప్పుడే రాజ్కి అన్ని విషయాలు చెప్పింది రేఖ. రాజ్ తన అంతు చూస్తాననేలోపు ఇలా జరిగిపోయింది. నిజం చెప్పాలి అంటే రాజ్ తప్పు చేయలేదు. రేఖని అలాగే రుద్రాని కూతుర్ని ఇంటి నుండి బయటికి గెంటకుండా కాపాడుతున్నాడు. ఒక ఆడపిల్ల గురించి నిజం చెప్పలేక తనే ఆ అపవాదు వేసుకుని ఇంట్లో వాళ్ళందరికీ దూరం అయ్యాడమ్మా రాజ్ అని అంటారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది, ఎమోషనల్ అయిపోతుంది రాజ్ విషయంలో. అంటే మామయ్య రేఖని ఇక్కడే ఉంచుతారా, ఇంటికి తీసుకురారా అని అంటుంది. ఏమో తను ఇలాంటి పరిస్థితిని చూసి అక్కడ ఉన్నవాళ్ళు అనగానే, చూడండి మావయ్య, జరిగిందేదో జరిగింది, తనకి న్యాయం చెయ్యాలి అంటే మనం ఇంటికి తీసుకువెళ్ళాలి. బాబు పరిస్థితి బాగోలేదు, సిరప్పులు వేసినా తనకి జ్వరం అలాగే ఉంటుంది. తల్లి స్పర్శ ఖచ్చితంగా తనకి తాకితే తన జ్వరం తగ్గిపోతుంది. తనకి మైండ్ లేకపోయినా బిడ్డ అనే భావనతో తన కొడుకుని తనే చూసుకుంటుంది. మామయ్య రేఖని ఇంటికి తీసుకువెళ్దాము, ఏ సమస్య అయినా రానియండి అనగాని, నిజం చెప్పాలి అంటే రేఖ కొడుకు బాబు అని చెప్పడంలో ఇబ్బంది లేదు, కానీ తన జీవితం తనని మనతో పాటు తీసుకువెళ్దాం, బాబుకు తల్లి తను అని ఎవ్వరికీ చెప్పొద్దు మామయ్య. ఇంట్లో అందరినీ చూస్తే ఖచ్చితంగా రేఖకి గతం గుర్తుకొస్తుంది. అప్పుడు తను తప్పు చేయకపోయినా ఎవరో తప్పు చేస్తే నేను ఇలా అయ్యానని అర్థం చేసుకుంటుంది. అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పుడు బాబుకు తల్లి రేఖ అని మనం ఎవరికీ చెప్పొద్దు, కానీ రేఖని ఇక్కడికి ఉంచితే ఎప్పటికీ తనకి గతం గుర్తురాదు అని అంటుంది. అంటే ఇప్పుడు రేఖని ఇంటికి తీసుకువెళ్తామా అని అంటారు. అవును మామయ్య, అటు బాబు పరిస్థితి బాగోలేదు, ఇటు రేఖ పరిస్థితి కూడా బాగోలేదు. ఇక రేఖని ఇంటికి తీస్తే ఖచ్చితంగా సమస్య అనేది క్లియర్ అయిపోతుంది అని అంటారు. అలా అయితే రాజ్కి ఒక మాట చెప్దామా అని అంటారు. వద్దు మామయ్య, ఆయనైతే అసలు ఒప్పుకోరు. మనం న్యాయం చేయాలనుకుంటున్నాం, న్యాయమే చేద్దాము అని చెప్పి రేఖని ఇక రెడీ చేసి ఇంటికి తీసుకురావడానికి కార్లో ఎక్కిస్తుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో ఉంటారు. ఏంటి కళావతి ఎక్కడికో వెళ్ళినట్టుంది, ఇంతవరకు రాలేదు, బాబుకి ఫీవర్ తగ్గటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు ఎలా ఈ సమస్యని నేను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి? బాబు జ్వరం తగ్గించుకోరా స్వామి, జ్వరం తగ్గించు, ఎందుకంటే నేను న్యాయం చేస్తున్నానో అన్యాయం చేస్తున్నానో అన్నది మీకే తెలుసు అని అంటూ ఉంటారు రాజిక దేవుడితో అలాగే బాబుతో. ఇంతలో ఇక కరెక్ట్గా కావ్య అలాగే సుభాష్ ఇంటికి రేఖని తీసుకుని వస్తారు. రేఖని చూడగానే ఒక్కసారిగా ఇంటిల్లపాది షాక్ అవుతారు. రేఖని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వస్తూ ఉంటుంది కావ్య. ఇక రాహుల్ అలాగే రుద్రాని రేఖ అని చెప్పి పరుగు పరుగున వస్తారు. రేఖ పరిస్థితిని చూసి షాక్ అయిపోతారు ఇంటి సభ్యులు. ఇక అపర్ణాదేవి, రేఖ ఏమైంది, కావ్య రేఖ ఎక్కడ కనిపించింది అని అంటారు. మా రేఖకేమైంది, ఇలా ఉందేంటి అని చెప్పి, అసలు నీకు రేఖ ఎక్కడ కనిపించింది అని చెప్పి రాహుల్ రుద్రాని రేఖ దగ్గరికి వస్తూ ఉంటారు. రేఖని అలా చూసిన అమ్మమ్మగారు తాతగారు అందరూ షాక్ అవుతూ ఉంటారు. రేఖ మాత్రం ఇక్కడికి తీసుకొచ్చావేంటి, అయినా వీళ్ళందరూ ఎవరు, ఇది నా ఇల్లా అని అంటూ ఉంటుంది. అవును నీ ఇల్లే అని అంటారు సుభాష్. ఇంతలో బాబు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. బాబు ఏడుస్తున్నాడు, నా బాబు ఏడుస్తున్నాడు, నా బాబునేంటి ఇక్కడుంచారు అని చెప్పి పరుగు పరుగున మెట్లెక్కుతూ ఇక రాజ్ రూమ్ దగ్గరికి వస్తుంది రేఖ. ఇక బాబు ఏడుస్తూ ఉంటే గబగబా లోపలికి వెళ్ళి రాజ్ చేతిలో ఉన్న బాబుని తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది రేఖ. రేఖని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, రేఖని ఇంటికి ఎవరు తీసుకొచ్చారు అని చెప్పి కిందికి చూసేసరికి సుభాష్ కళ్ళనేది ఇలా అంటారు. ఇక కావ్య కూడా రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రేఖ బాబుని తీసుకుని గబగబా కిందికి పరుగు పెడుతూ ఉంటుంది. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి నా బాబుని ఇక్కడికి తీసుకొచ్చారేంటి, బాబు నువ్వు లేకపోయేసరికి నాకు పిచ్చి పట్టింది, ఎక్కడ ఉన్నావా, రారా అని చెప్పి బాబుని ముద్దు పెడుతూ ఉంటుంది రేఖ. అందరూ రేఖ వైపు రాజు వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.